హాయ్, నమస్తే అండి. ఎంతోమంది మా ఛానల్ని చూస్తూ ఈ అమ్మలాంటి ఆయుర్వేదాన్ని ముందుకు నడిపించడానికి సహాయపడుతున్న లక్షలాది మంది ప్రేక్షకులకి హెడ్స్ ఆఫ్. ఈరోజు వంట ఇంట్లో అగ్రస్థానాన్ని ఆక్రమించిన ఒక చక్కటి వంటింటి రెమెడీని, చక్కటి ఆకుని మీకు పరిచయం చేయబోతున్నా. అదే కరివేపాకు. వీటి విలువలు ఎంత చెప్పినా తక్కువే. పెద్దలంటారు, కర్ణుడు లేని భారతము లేదు, కరివేపాకు లేని సాంబారు లేదు. దీన్ని తాలింపులో పెట్టుకొని అలా పక్కకి తీసేసి మనం భోంచేస్తాం, తప్పు. ఈ ఆకుని కూడా మీరు నమిలి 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 తింటే మీ కాలేయానికి, గుండెకి ఎంతో బలం. మహర్షుల మాట. ఈ ఆకుని ఒక పట్టడాకుని తీసుకొని శుభ్రంగా పేస్ట్ మాదిరి నూరి ఒక్క గంట సేపు తలకి పూసి చన్నీళ్లతో స్నానము చేస్తే మీ ఎంట్రుకలు నిగనిగలాడడమే కాక హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. ఆకు ఒక్కటే, విధానాలు ఎన్నో. ఈ ఆకు తరచూ తింటూ ఉంటే మీ కాలేయానికి ఎంతో బలం. ఈ కరివేపాకు టీలో వేసుకొని తాగినా రక్తశుద్ధి జరుగుతుంది, ఎంతో ఐరన్ లభిస్తుంది మీ శరీరానికి. మధుమేహాన్ని అదుపు చేయడానికి కూడా ఈ కరివేపాకు చాలా అద్భుతమైనది. మహర్షుల మాట ఇది. ఇక అసలైన విషయానికి వస్తే, ఆ కుటుంబ యజమాని అప్పుల కూరిలో కూరుకుపోయి ఎన్నో సమస్యలతో బాధతో అర్ధరాత్రిలో గుండెపోటు లేస్తుంది. అప్పుడు అలా వస్తుంది ఒక వాహనం, గుండె గుబేలంటుంది. ఆ శబ్దం వినగానే 108. గుండెపోటుతో ఆ వ్యక్తి హాస్పిటల్కి వెళితే రావచ్చు, అటే పోవచ్చు. ఎంత సమస్య! ఇక ఆ కుటుంబం అంధకారం. అటువంటి సమస్య రాకూడదు నా బిడ్డల కంటే ఈ కరివేపాకుని ప్రతిరోజు రాత్రి ఇంత ఈ పరిమాణంలో బాగా ఒక గ్లాసు వాటర్లో బాగా మరిగించి ఆ నీళ్లు రాత్రులు తాగడం అలవాటు చేసుకుంటే గుండెపోటు రమ్మన్నా రాదు. ఇది సత్యం. గుండెపోటు వచ్చేసింది, ఇంక మన స్ట్రక్చర్ పైన తీసుకెళ్ళిపోవాలా. అటువంటి తరుణంలో ఈ ఆకుని అలా నూరి గోరువెచ్చని వాటర్లో కలిపి వాడికి తాపామా, 5 నిమిషాల్లో ఆ గుండెపోటు సమస్య నుంచి బయటపడతాడు. నా పెద్దల కోసం, మా బుడ్డమ్మల కోసం ఇది ఎంతో అద్భుతమైన రెమెడీ. ఎలా వాడినా ఈ కరివేపాకు మీ శరీర సౌందర్యానికి సహాయపడుతుంది. మనకి జ్వరం వస్తుంది, నోటి రుచి ఉండదు, వాసన తెలియదు, ఆక్సిజన్ లెవెల్ పడిపోతుంటాయి. అటువంటి తరుణంలో ఈ ఆకుని దోరగా వేయించి కాస్త బెల్లమేసి దంచి ఆ బెల్లం ఆ ముక్కని ఈ కరివేపాకు బెల్లం కలిసి నూరిన ఇంత పేస్ట్ని బుగ్గన పెట్టుకొని సప్పరిస్తూ అలా ఆ లాలాజలాన్ని మింగుతూ ఉంటే నోటు రుచి వస్తుంది, మీ ఆక్సిజన్ లెవెల్ పెరిగిపోతుంది. ఇటువంటి ఎన్నో అద్భుతాలని మన వంటింట్లో దాచిన అమ్మకి ఈరోజు నమస్కరిస్తూ మనం ఏం చేస్తున్నాం? అలా ఓల్డ్ హోములు పంపిస్తున్నాం. తప్పు. వంటిల్లే వైద్యశాల, అమ్మే ప్రత్యక్ష దైవము. పెద్దలంటారు, తల్లి లేనిదే జన్మ లేదు, తండ్రి లేనిదే జీవితం లేదు, గురువు లేకపోతే ఆ జీవితానికి అర్థమే లేదు. అటువంటి గురుస్థానం నుంచి నేను మాట్లాడుతున్నా. ఈ కరివేపాకుని ఈ రోజు నుంచి నా బిడ్డలారా మీరు ఖచ్చితంగా ఆహారంగా అలవాటు చేసుకుంటే చెత్త చెత్త రోగాలతో మనం అందరం బయటపడిపోతాం. ఇది సత్యం. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది. ఏదైనా మీకు అవసరం అనిపిస్తే కాలయాపన చేయకుండా, వృథా మాటలు మాట్లాడకుండా, మీకు ఏది కావాలో అదే సబ్జెక్ట్ గురించి మాట్లాడితే ఒక్క చిటికలో మీకు సమాధానం చెప్పేస్తాం. చూస్తూనే ఉండి మా ఛానల్. జై హింద్. ఈ ఆకుని ఒక పట్టడాకుని తీసుకొని శుభ్రంగా పేస్ట్ మాదిరి నూరి ఒక్క గంట సేపు తలకి పూసి చన్నీళ్లతో స్నానము చేస్తే మీ ఎంట్రుకలు నిగనిగలాడడమే కాక హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. ఆకు ఒక్కటే, విధానాలు ఎన్నో. ఈ ఆకు తరచూ తింటూ ఉంటే మీ కాలేయానికి ఎంతో బలం. ఈ కరివేపాకు టీలో వేసుకొని తాగినా రక్తశుద్ధి జరుగుతుంది, ఎంతో ఐరన్ లభిస్తుంది మీ శరీరానికి. మధుమేహాన్ని అదుపు చేయడానికి కూడా ఈ కరివేపాకు చాలా అద్భుతమైనది. మహర్షుల మాట ఇది. ఇక అసలైన విషయానికి వస్తే, ఆ కుటుంబ యజమాని అప్పుల కూరిలో కూరుకుపోయి ఎన్నో సమస్యలతో బాధతో అర్ధరాత్రిలో గుండెపోటు లేస్తుంది. అప్పుడు అలా వస్తుంది ఒక వాహనం, గుండె గుబేలంటుంది ఆ శబ్దం వినగానే. 108 గుండెపోటుతో ఆ వ్యక్తి హాస్పిటల్కి వెళితే రావచ్చు, అటే పోవచ్చు. ఎంత సమస్య! ఇక ఆ కుటుంబం అంధకారం. అటువంటి సమస్య రాకూడదు నా బిడ్డల కంటే. ఈ కరివేపాకుని ప్రతిరోజు రాత్రి ఇంత ఈ పరిమాణంలో బాగా ఒక గ్లాసు వాటర్లో బాగా మరిగించి ఆ నీళ్లు రాత్రులు తాగడం అలవాటు చేసుకుంటే గుండెపోటు రమ్మన్నా రాదు. ఇది సత్యం. గుండెపోటు వచ్చేసింది, ఇంక మన స్ట్రక్చర్ పైన తీసుకెళ్ళిపోవాలా. అటువంటి తరుణంలో ఈ ఆకుని అలా నూరి గోరువెచ్చని వాటర్లో కలిపి వాడికి తాపామా, 5 నిమిషాల్లో ఆ గుండెపోటు సమస్య నుంచి బయటపడతాడు. నా పెద్దల కోసం, మా బుడ్డమ్మల కోసం ఇది ఎంతో అద్భుతమైన రెమెడీ. ఎలా వాడినా ఈ కరివేపాకు మీ శరీర సౌందర్యానికి సహాయపడుతుంది. మనకి జ్వరం వస్తుంది, నోటి రుచి ఉండదు, వాసన తెలియదు, ఆక్సిజన్ లెవెల్ పడిపోతుంటాయి. అటువంటి తరుణంలో ఈ ఆకుని దోరగా వేయించి కాస్త బెల్లమేసి దంచి ఆ బెల్లం ఆ ముక్కని ఈ కరివేపాకు బెల్లం కలిసి నూరిన ఇంత పేస్ట్ని బొగ్గన పెట్టుకొని సప్పరిస్తూ అలా ఆ లాలాజలాన్ని మింగుతూ ఉంటే నోటి రుచి వస్తుంది, మీ ఆక్సిజన్ లెవెల్ పెరిగిపోతుంది. ఇటువంటి ఎన్నో అద్భుతాలని మన వంటింట్లో దాచిన అమ్మకి ఈరోజు నమస్కరిస్తూ మనం ఏం చేస్తున్నాం? అలా ఓల్డ్ హోములు పంపిస్తున్నాం. తప్పు. వంటిల్లే వైద్యశాల, అమ్మే ప్రత్యక్ష దైవము. పెద్దలంటారు, తల్లి లేనిదే జన్మ లేదు, తండ్రి లేనిదే జీవితం లేదు, గురువు లేకపోతే ఆ జీవితానికి అర్థమే లేదు. అటువంటి గురుస్థానం నుంచి నేను మాట్లాడుతున్నా. ఈ కరివేపాకుని ఈ రోజు నుంచి నా బిడ్డలారా మీరు ఖచ్చితంగా ఆహారంగా అలవాటు చేసుకుంటే చెత్త చెత్త రోగాలతో మనం అందరం బయటపడిపోతాం. ఇది సత్యం. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది. ఏదైనా మీకు అవసరం అనిపిస్తే కాలయాపన చేయకుండా, వృథా మాటలు మాట్లాడకుండా, మీకు ఏది కావాలో అదే సబ్జెక్ట్ గురించి మాట్లాడితే ఒక్క చిటికలో మీకు సమాధానం చెప్పేస్తాం. చూస్తూనే ఉండి మా ఛానల్. జై హింద్.